చాలామంది విద్యార్థులు ఇదే స్కూల్లో నుంచి చదువుకొని ఈరోజు సమాజంలో మంచి గౌరవం దక్కించుకుంటున్నారు. దయచేసి ఏదైతే ఉక్కు యాజమాన్యం విద్యా వ్యవస్థల మీద ఇలాంటి అనాలోచిత నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోకూడదు. ఎందుకంటే మా స్కూల్లో ఉన్న టీచర్స్ కానీ ఎంతో ప్రతిభ కలి ఎంతో ప్రతిభ కలిసి ఎన్నో అవకాశాలు వచ్చినా సరే ఈ స్కూల్ని మేము సొంత పిల్లల్లాగా ఉన్న విద్యార్థుల్ని అందరినీ ప్రయోజకులు చేసి సొంత పిల్లల్లా చూసుకొని మంచి అవకాశాలు వచ్చినా సరే వాళ్ళందరూ కూడా ఈ స్కూల్లోనే సర్వీస్ చేద్దామని చాలా ఏళ్ళుగా తమకున్న అవకాశాలను వదులుకొని కష్టపడి పిల్లలందరికీ విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ఎన్నో సిఎస్ఆర్ పథకం కింద ఎన్నో ఫండ్లని అదర్స్కి అంటే బయట వాళ్ళకి ఇస్తుంది. తప్పకుండా ఆ ఏవైతే నిధులు ఉన్నాయో లేకపోతే ప్రభుత్వ పరంగా కానీ లేకపోతే కేంద్ర పరంగా కానీ ఉన్న నిధులను స్కూల్ని ఉపయోగించి స్కూల్ని వెంటనే తెరవాలని, అలాగే ఇంత పెద్ద సంస్థకి ఇంత చిన్న స్కూల్ని రన్ చేయడం చిన్న పెద్ద విషయం కాదు. కానీ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చదువుకొని ఈ స్థా ఈరోజు మీరు ఈ స్థాయిలో ఉన్నారు. మీరు ఎక్కడి నుంచో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఈరోజు మా స్టీల్ ప్లాంట్ని పరిపాలనిస్తున్నారు. దయచేసి మీరు విద్యా ఒక విజ్ఞానంతో ఆలోచించండి. ఇలాంటి అజ్ఞానమైన నిర్ణయాలు దయచేసి తీసుకోవద్దు. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. చిన్నపిల్లల మనసు ఈరోజు ఈరోజు స్కూళ్ళు ఓపెన్ అవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు ఓపెన్ అవుతున్నాయి. ఈరోజు అందరూ కూడా బుక్కులు పట్టుకొని ఎంతో ఫీజులు కట్టుకొని పేద పిల్లలందరూ ఈరోజు స్కూల్కి వద్దామని మంచి రోజు అని చెప్పి అందరూ వస్తే ఈరోజు స్కూళ్ళని మూసివేయడం చాలా దురదృష్టకరం. దీన్ని తప్పకుండా పై పై అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి, అలాగే తెలుగుదేశం పార్టీ పరంగా ఉన్న పల్లా శ్రీనివాసరావు గారికి ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కలిసి వాళ్ళ దృష్టిలో పెట్టి తప్పకుండా దీని మీద మేము పోరాడతామని మీ మీ వేదికగా తెలియజేస్తున్నాం.